చెక్. ఏంటంట? పర్వాలేదులేనా, ఇంతమంది ఎండలో ఉన్నారు. దీనికంటే ఇయే బాగుంటున్నాయా? చెక్. అన్నా నమస్తే, అమ్మా నమస్తే. మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ ఊరికి వచ్చిందని మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుని సైతం ఎదిరించి రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి, వినాలి అని నా కోసం మీరు సమయం చేసుకున్నారు. మీరు పనులు మానుకొని నా కోసం సమయం చేసుకున్నారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ sharmila congress party తరఫున ఎంపీగా పోటీ చేయడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మీలో ప్రతి ఒక్కరిని కోరుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంత ప్రజలకు ఎంత సేవ చేశారో మీకు తెలుసు. అలాగే vivekananda reddy గారు ఈ ప్రాంత ప్రజలకు ఎంత సేవ చేశారో అది కూడా మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండుసార్లు గెలిచి అద్భుతమైన పథకాలకు రూపకల్పన చేసి ఎన్నో ఫీజు రీయింబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు ఇలాంటి ఎన్నో అద్భుతమైన పథకాలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు. అవన్నీ రాజశేఖర రెడ్డి గారు చేయగలిగాడు అంటే దానికి కారణం ఇక్కడ తన తమ్ముడు కడప జిల్లా వ్యవహారాలన్నీ అంత చక్కగా చూసుకున్నాడు కాబట్టి. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి vivekananda reddy గారు అలాగా. మీ అందరికీ తెలుసు. vivekananda reddy గారి దగ్గరికి ఎవరైనా సార్ మాకు ఈ పనుంది అని అడిగితే vivekananda reddy గారు వాళ్ళని తన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆఫీసర్ వరకు తీసుకువెళ్ళి ఆ కలెక్టర్తోనో ఆఫీసర్తోనో మాట్లాడి అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించేవాడు. అంత అందుబాటులో ఉండే నాయకుడు vivekananda reddy గారు, మీ అందరికీ తెలుసు. కానీ vivekananda reddy గారు చనిపోయి ఐదు సంవత్సరాలైంది. చనిపోలేదు, చంపేశారు, హత్య చేయబడ్డాడు. గొడ్డలితో ఏడు సార్లు నరికి ఘోరంగా క్రూరంగా గొడ్డలితో నరికి చంపితే ఆ రోజు ఆయన తల మీదున్న ఎముకలు కూడా కనిపించాయి, మెదడు కూడా బయటికి వచ్చింది. అంత ఘోరంగా క్రూరంగా చంపారు. ఆ రోజు తెలియదు మాకు చంపింది ఎవరు అని. కానీ ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత సిబిఐ ఎంక్వైరీలో స్పష్టంగా తేలిన విషయం, సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతూ సిట్టింగ్ ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి గారి హస్తం ఉందని, చంపించిన వారిలో ఈయన ఉన్నాడు అని సిబిఐ స్పష్టంగా చెప్తుంది. మేము చెప్పటం లేదు, సిబిఐ చెప్తుంది. గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్లో చంపిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు అంతకు ముందు రోజు ఒకే లొకేషన్లో ఉన్నారు, అంత ముందు రోజు కలుసుకున్నారు, ఆ రోజు కలుసుకున్నారు అని సిబిఐ చెప్తుంది, సాక్ష్యాలు చూపిస్తుంది. అలాగే ఫోన్ రికార్డ్స్, చంపిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు మాట్లాడుకున్నారు, అంతకు ముందు మాట్లాడుకున్నారు, ఆ రోజు కూడా మాట్లాడుకున్నారు అని సిబిఐ కాల్ రికార్డ్స్లో చూపిస్తుంది, సాక్ష్యాలలో చూపిస్తుంది. అలాగే నలభై కోట్ల కోసం డీలు మాట్లాడుకున్నారు, అందులో అడ్వాన్స్ కూడా ఇచ్చారు, అడ్వాన్స్ కూడా ముట్ట చెప్పారు అని అవినాష్ రెడ్డి గారి తిక్కు అన్ని వేలులు చూపిస్తున్నాయి. ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా vivekananda రెడ్డి గారు చంపించిన వారికి ఈ రోజు వరకు కూడా శిక్ష పడలేదు. చంపిన వారికైనా చంపిన చంపించిన వారికైనా. ఎందుకు అని అడుగుతున్నాం, ఎందుకు అని అడుగుతున్నాం. ఎందుకంటే చనిపోయింది, చంపబడింది సాక్షాత్ రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తమ్ముడు అయినప్పటికీ రాజశేఖర రెడ్డి గారి కొడుకే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తన అధికారాన్ని అడ్డువేసి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నాడు కాబట్టే ఈ రోజు వరకు కూడా కేసు ముందుకు వెళ్ళలేదు, శిక్ష పడలేదు. ఇది న్యాయమో అన్యాయమో మీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది, అవసరం వచ్చింది. కర్నూలులో సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతే మూడు రోజులు కర్ఫ్యూ వాతావరణం సృష్టించి, భయభ్రాంతులకు సృష్టించి, పోలీసులంతా మూకలను పెట్టి, వాళ్ళ గుండాలనంతా పెట్టి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా అడ్డం పడ్డాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అక్యూజ్డ్ గా సిబిఐ చెప్తున్న వ్యక్తిని కాపాడాల్సిన అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నాం. ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అంత క్రూరం ఘోరంగా క్రూరంగా ఆయనను చంపేస్తే ఇల్లంతా రక్తమైతే ఆ రోజు సాక్షి ఛానల్లో చెప్పింది వివేక్.